మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అన్న, ఈ రోజున పొన్నూరు పట్టణం మొత్తం చూస్తే ఒక పసుపుమయం అయిపోయింది. ఈ dhulipalla narendra kumar నిర్వహించినటువంటి ఆ Nomination ర్యాలీ కూడా చాలా దిగ్విజయంగా కొనసాగుతుంది. ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రియతమ నాయకులు dhulipalla narendra kumar గారికి ఈ ర్యాలీ, ఇవాళ నామినేషన్లు జరుగుతున్న ర్యాలీ రేపటి ఘన విజయానికి సంకేతం. ఈ జగన్ ప్రభుత్వంతో ప్రజలంతా కూడా ఏంటంటే బాగా బాధలు పడి, కష్టాలు పడి బాగా అసంతృప్తితో ఉన్నారు. ప్రజల యొక్క ఆగ్రహవేశాలన్నీ కూడా మా నాయకుడు ఈ నరేంద్ర కుమార్ గారి ర్యాలీలో విరివిరిగా ప్రజలు పాల్గొనటమే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతకి ప్రబలమైన సాక్ష్యం. తిరుగులేని ఆధిక్యతతో మా నరేంద్ర గారు రేపు అఖండ విజయం సాధించడం సాధ్యం.
ఏమంటే మీరేమో వైసీపీ పాలనలో ప్రజలు చాలా అరాచకాలకు గురయ్యారని చెప్పి మీరంటున్నారు. పొన్నూరు నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలని ఇబ్బంది పెట్టాడు dhulipalla narendra kumar అని ఒక ఆరోపణ ఉంది, ఏమంటారు?
మాటలు చెప్పడం కాదండి, ఏ రకమైన ఇబ్బంది పెట్టు ఉంటే ఇప్పుడు మేము 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుండి పార్టీలో నేను యాజ్ it is ముస్లింగా, ముస్లిం నాయకుల్లో ఒక నాయకుడిగా కొనసాగుతున్నానండి. మా తెలిసి 25-30 సంవత్సరాల్లో ఏ ఒక్క ముస్లిం కుటుంబానికి కూడా తెలుగుదేశం పార్టీ తరపు నుండి ఎక్కడ, మన ఇక్కడే కాదండి, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎటువంటి అన్యాయం కూడా జరగలేదు. ఏదైనా జరిగిందని వైసీపీ వాళ్ళు మాటలు చెప్పడం కాదు, ఏదైనా సాక్ష్యాలు ఉంటే తెచ్చి చూపిమనండి. అది మేము ఛాలెంజ్గా చెప్తున్నాం. వైసీపీ గవర్నమెంట్లో సుమారు 5 సంవత్సరాల్లో 50 ముస్లిం కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నాయి. అబ్దుల్ సలాం కుటుంబం కాడి నుండి, మిస్బా కుటుంబం కాడి నుండి, మన చేబ్రోలులో జరిగిన మన ఫుడ్ కార్పొరేషన్ ఉద్యోగం చేసే మన భయ్ కాడి నుండి ఎంతోమంది వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆత్మహత్యలు కానీ హత్యలు కానీ గురిగా పడ్డారు. ఇవన్నీ కూడా ఏంటంటే వైసీపీ వాళ్ళు చేస్తున్న నిరాధారమైన ఆరోపణలు అండి. అది
అయితే ఇప్పుడు పొన్నూరులో పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటారు మరి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో?
మన ఈ పొందూరే కాదండి, గుంటూరు జిల్లా మొత్తం కూడా టోటల్ తెలుగుదేశం పార్టీ స్వీప్ చేయబోతుందండి. దానికి ప్రతి చోట జరుగుతున్న మన తెలుగుదేశం అభ్యర్థుల నామినేషన్లే తార్కాణం.
ఇక్కడ dhulipalla narendra kumarకి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు మీరు?
dhulipalla narendra kumar గారు 25-30 సంవత్సరాల నుండి మనకు అంతకుముందు 5 సార్లు గెలిచి మన తెలుగు పొందూరు నియోజకవర్గంలో 5 సార్లు వరుసగా గెలిచిన నాయకుడిగా ఉన్నారండి. ఆయన ఏంటంటే మన చేతనైన పరిధిలో మన అభివృద్ధి చేసాం కానీ ఏ ఒక్క మన ఎక్కడ ఎవరికి కూడా అన్యాయం చేసినట్టు కానీ ఏదైనా మన కిలారి రోశయ్య మళ్ళీ కోట్లు కోట్లు దోచుకునే పద్ధతి అయితే మా నాయకుల్లో కానీ మా తెలుగుదేశం పార్టీ పరిపాలన విధానంలో కానీ ఎటువంటి ఇవి కూడా లేవండి. ఎటువంటి ఆరోపణలు కానీ ఎక్కడ కూడా ఎటువంటి దోచుకున్న బాపతి ప్రభుత్వాలు అయితే మనవి కాదు. ఆ నాయకులు మాలో లేరు, మా తెలుగుదేశం పార్టీలో లేరు.
బ్రదర్, ఏంటి ఏ ఊరు నుంచి వచ్చావు? ఈ Nomination కార్యక్రమంలో తగ్గేదే లేదన్నట్లుగా కూడా నీ వాహనం మీద దూసుకెళ్తున్నావు.
నాది పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా, వెల్లలూరు.
బీజేపీ జనసేన టీడీపీ కూటమి సందర్భంగా నేను ఇక్కడికి వచ్చాను. ఏమిటి మాట్లాడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చేపాటికి 175కు 175 అంటున్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొంత చెల్లెళ్ళ చేత వాళ్ళ అమ్మ చేత ఓటేపించుకోమనండి. మా తమ్ముడే దుర్మార్గుడని అంటున్నాడు, మా అన్నే దుర్మార్గుడని అంటున్నారు. అలాంటప్పుడు జనం రాష్ట్ర ప్రజలు ఎట్లా నమ్ముతారు అనుకుంటున్నారన్న? నమ్మరు. ఏం చేశాడు అమరావతికి? అమరావతి పూర్తి చేశాడా? పోలవరం పూర్తి చేశాడా? మద్యం పూర్తిగా మాఫీ చేస్తా అన్నాడు, చేశాడా? పెట్రోల్ రేటు పూర్తి తగ్గిస్తా అన్నాడు, తగ్గించాడా? నిత్యావసర వస్తువులు మొత్తం తగ్గిస్తా అన్నాడు, తగ్గించాడా? కరెంటు బిల్లు 200 యూనిట్ల వరకు ఫ్రీ అన్నాడు, తగ్గించాడా? తగ్గిలా. తగ్గినప్పుడు మనం మాట్లాడాలంత అవసరం లేదు, ఆయనకి ఓటేయాలంత అవసరం లేదు. ఆయనకి భయం అనే కూటమి పట్టుకుంది. 2024 ఆయన సెంట్రల్ జైలు కలిసి చెప్పకూడదు తినబోతున్నాడు. అది వాస్తవం. పవన్ కళ్యాణ్ మీద 3 పిల్లలు, 3 పిల్లలు, 4 పిల్లలు, నాలుగో పిల్లం జగన్మోహన్ రెడ్డి వచ్చి కాపురం చేయమని చెప్పు. That's all.
అన్న, Nomination కార్యక్రమంలో పాలు పంచుకున్నారు, ఏం చెప్తారన్న?
ఏం చెప్తాం, మా మంచి పరిపాలన కావాలి, మా మంచి పాలన కావాలి. ఈ ఆగడాలు మేము చూడలేము. ఇసుక తిప్పేవాళ్ళం, లారీలు ఇసుక తిక్కకుండా మేము నా ఇబ్బందులు పడ్డాము. మళ్ళీ ఇదే గవర్నమెంట్, మా గవర్నమెంట్ మాకు కావాలని మా ప్రయత్నం. అది
ఎట్లా ఉంటుంది మరి పొన్నూరు నియోజకవర్గంలో రానున్న ఎన్నికల్లో?
dhulipalla narendra kumar మంచి గెలుపు పొందుతారు. 20,000 మెజార్టీ, 30,000 మెజార్టీతో గెలుపుతారు ఆయన.
dhulipalla narendra kumar ఈ నియోజకవర్గానికి ఏం పెద్ద చేయలేదని ఒక ప్రచారం చేస్తున్నారు.
చెప్తారు, అట్టా అని చెప్తారు. అందరూ చేసుకుంటూ వచ్చారు ఆయన పని, ఎవరికి ద్రోహం చేయకుండా అందరికీ చేసుకుంటూ వచ్చారు పని. అది
అయితే గెలిచేది ఇక్కడ నరేంద్ర కుమార్ అంటారా?
నరేంద్ర కుమార్ గట్టి ఓటమి, 50, 30 కానీ 50,000 మెజార్టీ.
సార్, మీరు చాలా సీనియర్ రాజకీయ నాయకులు, పొన్నూరు నియోజకవర్గంలో ఎన్నో ఎలక్షన్లు కూడా చూశారు. ఈ రోజు dhulipalla narendra kumar Nomination యాత్ర ఒకటి జరుగుతుంది, ఏం చెప్తారు ఈ సందర్భంగా?
ఇది జగన్ మీద వ్యతిరేకత, ప్రజా విప్లవం ఇది. ఆ విప్లవానికి నిదర్శనమే ఈ రోజు నామినేషన్కి ఇన్ని వేల మంది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి Nomination కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈసారి dhulipalla narendra గారు ఎట్టి పరిస్థితుల్లో 50,000 మినిమం మెజార్టీతో గెలుస్తారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా 160 చిల్లరతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా వస్తుంది. ఇదంతా జగన్ మీద ఉన్న వ్యతిరేకతే. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోలో మంచి పనుల వల్ల ఈ జనంలో మామూలుగానే ఎవరు చెప్పకుండానే విప్లవంగా వచ్చి ఈ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది.
ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థిని కాదని dhulipalla narendra కుమార్కే ఎందుకు పట్టం కట్టాలంటే ఏం చెప్తారు?
గతంలో వైసీపీ అభ్యర్థి ఈ పొన్నూరు కాన్స్టిట్యున్సీలో ఎన్ని అరాచకాలు చేస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా పార్టీ కార్యకర్తలు ముఖ్యమైన వాళ్ళందరినీ తోసి వాళ్ళని అనగదొక్కటం జరిగింది. అందువల్ల చాలామంది వైఎస్ఆర్ నుంచి టీడీపీలో చేరటం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ పెమ్మసాని, dhulipalla narendra అఖండ మెజార్టీతో గెలుస్తారు.